హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో ఎన్ని మందార పువ్వులు పూసాయో చూడండి, ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. వీటికి నేను కాఫీ పొడి ఒక స్పూన్ పోసానండి. పూసిన కాంచి చెట్టు నిండా ఇలా ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూసారా. చిన్న చెట్టుకే ఎనిమిది ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. పైన కూడా ఎంత బ్యూటిఫుల్ కలర్ ఈ ఫ్లవర్స్. ఇక్కడ చూసారా కాకరకాయలు దండం తీగలాగా ఎంత లైన్లు కట్టినావో, ఒక్కొక్క కాయ ఎంతెంత పొడవు ఉందో చూడండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత పొడవు ఉన్నాయో చూడండి కాకరకాయలు. ఇక్కడ జంట పక్షులండి చూడండి ఎంత పొడవు ఉన్నాయో కాకరకాయలు జంటల్లాగా. ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఇంకోటి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఎంత హెల్దీగా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వైట్ కాకర చూడండి ఎంత బారుందో. ఇక్కడ గ్రీన్ కాకర ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ నల్ల వంకాయలండి చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. కాయలు చాలా హెల్దీగా చాలా ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ తెల్ల వంకాయ అండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఎంత పెద్దగా ఉందో చూడండి వంకాయ. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కోడిగుడ్డు వంకాయ ఉందండి, వైట్ వంకాయ, కోడిగుడ్డు వంకాయ. కానీ దీన్ని విత్తనాలకు వదిలేశాను. ఇలా ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది సెవెన్ ఫీటు తోటకూర అండి, చూడండి ఎంత పొడవు ఉందో. పెరుగు తోటకూర అంటారు. ఏడు ఫీట్లు ఉంది ఒక చెట్టు, చాలా పొడవు ఉంటుంది. ఇక్కడ కాశీ టమాటా అండి, చూసిర్రా కాశీ టమాటాలు. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ముందు కాశీలో కాసినట్టుందండి, అందుకనే దీనికి కాశీ టమాటా అని పేరు వచ్చింది.
ఇంక ఈ టబ్బుల చెట్లన్నీ ఎండిపోయాయండి, వేరే మొక్కలు వేసుకుందాం. నాటు టమాటో, ఇక్కడ కూడా కాశీ టమాటో, ఇక్కడ కూడా నాటు టమాటో అండి. నాటు టమాటో అండి. ఇక్కడ ఎల్లో మీడియం టమాటా, గ్రేప్ టమాటా అండి. ఇక్కడ డాన్సింగ్ డాల్ టమాటా, dancing doll, dancing doll అండి. ఇగో ఇట్లా ఊసి వచ్చిందండి, చూసారు కదా. ఇగో ఇదో టమాటా అయింది, ఇదో టమాటా అయింది, డాన్సింగ్ డాల్ ఊడింది. ఇక్కడ ఎల్లో మీడియం టమాటా గుత్తులు గుత్తులు కాసేయండి చూడండి. ఇక్కడ చూసారా గుత్తులు ఎలా ఉన్నాయో.
ఇక్కడ పొట్లకాయ ఉందండి. పొట్లకాయను కూడా మనం కట్ చేసుకుందాం. ఇది పిచ్చుక పొట్ల చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పొడవు కూడా వచ్చింది పిచ్చుక పొట్లే. కానీ మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ వల్ల ఇలా బలంగా వచ్చిందండి. దీన్ని కూడా మనం కట్ చేసుకుందాం. తీగను కట్ చేసావు, కాయను కట్ చేయి. ఇక్కడ రెడ్ చెర్రీ టమాటాలు అండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇవి కూడా కట్ చేద్దాం. చాలా వచ్చాయండి టమాటాలు, చూడండి ఎంత బాగున్నాయో, ఎంతింతలా ఉన్నాయో చూడండి. కాయలు కూడా చాలా బాగున్నాయి.
కూడా ఉన్నాయండి చెర్రీ టమాటా, ఇవి కూడా కట్ చేద్దాం. గుత్తులు గుత్తులుగా వచ్చాయండి కాయలు. ఈ చెట్లన్నీ తీసేసి కొత్త విత్తనాలు పెట్టాలని ఎరువు కూడా తెప్పించానండి. ఇది ఎల్లో చెర్రీ టమాటా చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. చూడడానికి కూడా భలే ముద్దుగున్నాయండి. ఎల్లో కలరు పిప్పరమెంట్ల లాగున్నాయి. ఎండాకాలం అయినా మనం తగ్గేదే లేదంటుందండి మన గార్డెను. అంత మంచి హెల్దీగా వచ్చాయి కాయలు. ఇది సోయా కూర ఫ్లవర్స్ అండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. సోయా కూర ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయి. ఇది రెడ్ పింక్ టమాటా అండి. పింక్ టమాటా చూడండి. ఇది ఎల్లో టమాటా, ఇది కూడా ఎల్లో టమాటా అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇక్కడ కూడా ఎల్లో టమాటా అండి. ఇది నాటు బచ్చలండి, తీగ బచ్చలి. చూడండి ఎంత హెల్దీగా ఎంత ఫ్రెష్గా వచ్చిందో. సమ్మర్లో వచ్చేయి ఆకుకూరలు అంటాం కదండి, ఆకుకూరల్లో ఇదొకటి మంచి ఐరన్ ఉన్న కూడా నాటు బచ్చలి విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
చూడండి ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్దగా ఉందో ఈ బచ్చలి. ఇదంతా కట్ చేస్తుంటేనే మనకు చెట్లు కూడా మంచిగా వస్తాయండి. ఇవి మొత్తం మనం పెద్ద ఉంచి చిన్న చెట్లతో సహా తీసేస్తున్నాండి. ఎందుకనంటే మనకు చాలా గుబురుగున్నాయి, బాగా వచ్చాయి. నేను గార్డెన్కి ఇందులో పోస్తే మొత్తం వచ్చాయండి. మీరు చూడొచ్చు. ఒక రెండు మొక్కలు ఉంచితే మొక్కలకు బలం ఉంటుందండి. అందువల్ల నేను మొక్కలతో సహా తీసేస్తున్నాను చిన్న మొక్కల్ని. ఒక నాలుగు పెద్ద మొక్కలు ఉంచి ఇలా నేను ఇవి కూడా పోసిందండి. చెట్టు దుంప బచ్చలు కూడా పోసాను. దుంప బచ్చలు విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత గ్రీనిష్గా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదంతా కింద కిందాకులన్నీ పండు బారిపోతాయండి. అందువల్ల కిందాకులు కట్ చేస్తుంటే పైన అనేది చెట్లు మనకు పాక్కుంటూ పోతాయండి. అందువల్ల మనం కిందాకులు మొత్తం కట్ చేస్తున్నాం. అందులోటి మనకు గాలి వెలుతురు కూడా చెట్లకు తగిలితే మనకు మంచి ఆకు అనేది బాగా వస్తుంది. పాము పొడ ఇలాంటివి రాకుండా మెగ్నీషియం లోపంతో పొటాషియం లోపంతో కూడా పాము పొడ అనేది వస్తుందండి. అందువల్ల ఈ ఆకులన్నీ తెంచేసుకోవాలి. ఇక్కడ పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత హెల్దీగా ఉందో పాలకూర. మనం ఇలా కట్ చేస్తుంటేనే ఇలా హెల్దీగా వస్తుందండి. ఇక్కడ కూడా పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక్కడ కూడా ఉందండి పాలకూర, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇది మొన్న కొంచెం తెంపి పప్పులేసానండి కాబట్టి కొంచెమే ఉంది, ఆ కొంచెం కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఒకే టబ్బులో ఆకుకూరలు ఎప్పుడైనా వేయొద్దండి. నారు పోసుకొని అల్లొకటి అల్లొకటి వేసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది. ఇక్కడ కూడా ఉందండి పాలకూర, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. మళ్ళీ పోయాలండి పాలకూర. పోస్తుంటేనే మనకు ఎప్పుడు ఆకుకూర ఈ సమ్మర్లో వచ్చేది. అయ్యో విత్తనాల కొమ్మ కూడా ఇరిగింది చూడండి. ఇగో విత్తనాలకండి ఇవి, ఇగో ఇలా వస్తాయి విత్తనాలు. ఇగో నేను కంగారుగా కట్ చేసిన ఇది. ఇగో ఈ ఆకంతా కట్ చేద్దాం. ఇట్లా విత్తనాలు దుంచేసి ఇలా కట్ చేసుకోవాలండి.
ఇక్కడ కూడా ఉందండి తోటకూర. చూడండి ఈ తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో. మొన్న కట్ చేసినాం కదా, కట్ చేసినాక మళ్ళీ వచ్చిందండి ఈ తోటకూర. ఎంత లేతగా ఎంత నిగనిగలాడుకుంటుందో చూడండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. మండే ఎండల్లో కూడా పచ్చిమిరపకాయలు రావటం రేరండి. చూడండి మనకు ఎంత ఉష్ణోగ్రతలు ఉన్నా మనకు పచ్చిమిరపకాయలు అయితే బాగానే వస్తున్నాయండి. మన ఇంటి మందం మనం కొనకుండా చూడండి ఎంత బాగా వచ్చాయో పచ్చిమిరపకాయలు. చెట్టు నిండా పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఒక్క చెట్టుకే ఇన్ని కాయలు వెళ్తున్నాయి. ఒక్క చెట్టుకి ఇన్ని పచ్చిమిరపకాయలు అంటే మామూలు విషయం కాదండి ఈ సమ్మర్లో. ఈ టబ్లో పెట్టానండి, దాంట్లో తోటకూర ఇప్పుడు కట్ చేసిన తోటకూర ఇళ్ళనే ఉంది, అన్ని ఇళ్ళనే ఉన్నాయండి. బెండ మొక్కలు కూడా ఇళ్ళనే ఉన్నాయి. ఈ టబ్బు నిండా తోటకూరే ఉందండి. చూడండి ఈ తోటకూర మొత్తం కట్ చేస్తున్నాను. కట్ చేస్తుంటేనే మంచిగా మళ్ళీ ఫ్రెష్గా అనేది వస్తుందండి ఆకుకూర, అందువల్ల కట్ చేస్తున్నా. చూడండి ఎంత వెళ్ళిందో ఒక ఒక టబ్బులో కేజీ దానికి వెళ్తుందండి. ఇప్పుడు మనకు అవసరం ఉన్నంత వరకే తెంపుతున్నా. సమ్మర్లో అయినా క్యాబేజీ మనకు మంచిగానే వచ్చిందండి, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది, అయినా కట్ చేసుకుందాం దీన్ని. చూడండి ఇక్కడ కూడా ఇంకో క్యాబేజీ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఎవరైనా క్యాబేజీలకు ఇలా పిలకలు వస్తున్నాయండి చూడండి, ఇగో ఇలా అడుగున పిలకలు వస్తున్నాయి, మనకు వానాకాలానికి పనికొస్తాయి కాబట్టి చెట్టును తీసేయొద్దండి. చూడండి ఇంగో ఇవి పిలకలు, ఇగో ఇది క్యాలీఫ్లవర్ చెట్టు, ఇగో దీని చుట్టూ కూడా పిలకలు ఎలా వస్తున్నాయో చూడండి. ఇలాంటి పిలకలు వచ్చినప్పుడు మనకు వానాకాలానికి మంచిగా తొందరగా క్రాప్ అనేది వస్తుందండి. మీరు చెట్లను తీసేయకురి. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చూసారు కదా బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఈ క్యాబేజీ. దొండకాయ ఉందండి, సాంబార్ల కన్నా పనికి వస్తుంది, అంత చిగురే వస్తుంది. కానీ ఈ దొండకాయనైతే హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ కూడా రెండు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. అందట్లేదు, కట్ చేసి చూపిస్తండి. ఇక్కడ కూడా ఒక దొండకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇది కేరళ వంగేరి వంకాయ అండి. చూడండి ఇగో ఇది ఒక కలర్ ఉంటుంది. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వాటర్ యాపిల్ ఉన్నాయండి చూడండి, ఈ గుత్తి కూడా కట్ చేద్దాం.
ముట్టుకుంటే లటుక్కున పడిపోతున్నాయండి. ఇగో చూడండి, చెట్టు నిండా వాటర్ యాపిల్ పండ్లు బండి ఉన్నాయి. అగో చూడండి, గుత్తులు బాగానే ఉన్నాయి. ఇగో పిట్టలు మాత్రం బ్రహ్మాండంగా తినిపోతున్నాయి. తినంగా ఉన్నాయి అనుకుంటే ఇగో ఇలా కొట్టిపోస్తున్నాయండి అంత నేల మీద. ఇగో ఇలా కాయలన్నీ ఇగో ఇలా అన్నీ కట్ చేసి మీకు జుంచుతానండి. ఇక్కడ ఇండ్లు కడుతుర్రు, ఆడ సప్పులతోటి మనం వీడియో తీయలేకపోతున్నాం. చూడండి, ఇవన్నీ కట్ చేసి మీకు జుంచుతాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, ఇవి కూడా తెంపేస్తున్నా. చూడండి ఎంత ఇంత పొడుగున్నాయో. ఈ చెట్టుకు చూడొచ్చు, నేల కానినాయి. తెంపి కొంచెం పిడికలు తెచ్చిందండి. అన్నీ వేస్తుంటే ఇప్పుడు మనకు మంచిగా వస్తాయని నేను పిడికలు తెప్పించాను. బస్తా నాలుగు వందల ఎమ్మటి. ఇక అవి వేస్తానండి. ఈసారి అయితే కారపొడికి సరిపోని వెళ్ళినాయండి మాకు ఇలా పండ్లు బండి ఇచ్చిన కాయలు. ఈ ఈ సంవత్సరం మేము ఆర్గానిక్ కారమే తింటాము. మీకు తెలిసే ఉంటుంది, మిరపకాయలకు పాలకూర కొట్టిన మందు, అసలు ఆకుకూరలకు కొట్టిన మందు వేటికి కూడా కొట్టరు. మనకు కొన్ని వీడియోలు కూడా మన ఫ్రెండ్స్ షేర్ చేస్తూనే ఉండరు. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇగో పిట్టల కోసం వాటర్ పెట్టానండి. ఇగో ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఎలా వచ్చాయో మనకు. మీరు చూస్తూనే ఉండరు, మనం తెంపుతూనే ఉన్నాం. ఎప్పుడు అన్నీ హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఈ చెట్టు చూడండి ఎలా ఉన్నాయో కాయలు, మీరు చూడొచ్చు. ఇంత మండే ఎండల్లో కూడా ఇలా కాయలు కాస్తున్నాయి అంటే రియల్లీ గ్రేట్ అండి మా మిరప చెట్లు. నేను కాదు, మా మిరప చెట్లే గ్రేటు. చూడండి, కారపొడి కోసం మిరపకాయలు చూడండి ఎన్ని వెళ్ళాయో.
ఇక్కడ రెడ్ తోటకూర చూడండి ఎంత బాగుందో. దీన్ని కూడా కట్ చేసుకుందాం. రెడ్ తోటకూర సూపర్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ కూర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో, ఎన్నో పోషక విలువలు ఉన్న రెడ్ తోటకూర.
ఇక్కడ చూడండి నెమలి తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఇదంతా కూడా కట్ చేసుకుందాం. నెమలి తోటకూర కట్ చేసుకుంటా అంటేనే మనకు కొత్త చిగురు వస్తుంది కదా, అందువల్ల ఇక ఇదంతా కట్ చేస్తుండండి. ఆకుకూరలన్నీ ఎందుకు కట్ చేస్తున్నా మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మళ్ళీ మా పాప కాడికి పోతున్నా, మా పెద్ద మనవరాలకు తల్లి అయిందట, పోయి చూసేద్దామని పోతున్నండి. అందువల్ల ఇవన్నీ తెంపుకొని పోతున్నా. ఏం చేయాలి, దగ్గర ఉంటే ఇదే గోల.
ఇక్కడ కరివేపాకు ఉందండి, కొంచెం తెంపుకుందాము. చూడండి ఎంత లేత మంచి చిగురుతో ఉందో. ఇలా మండలకు మండలకి తెంపేసుకుంటే మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుందండి. అందువల్ల నేను మండలే తెంపుతున్నాను, ఎందుకంటే పాప కరివేపాకు పొడి చేసుకుంటారు కదా, అందువల్ల ఈ మండలన్నీ తెంపేస్తున్నాండి. ఒక్క ఇది నాటు కరివేపాకు అండి, ఎంత మంచి సువాసన వస్తుందంటే గుమగుమ వాసన వస్తుంది చూడండి.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. కరివేపాకు, రెడ్ తోటకూర, రెడ్ చెర్రీ టమాటా, పొట్లకాయ, పాలకూర, తోటకూర, బచ్చలి కూర, వాటర్ యాపిల్, క్యాబేజీ, పచ్చిమిర్చి, నెమలి తోటకూర, కాకరకాయలు, పండు మిరపకాయలు, దొండకాయలు, yellow medium tomato, pink tomato, dancing doll tomato, grape tomato, yellow cherry tomato, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, నాటు టమాటా, కాశీ టమాటా. చూశారు కదండి, మొత్తం ఇరవై రెండు రకాలు హార్వెస్ట్ చేశాము. మండే ఎండల్లో కూడా ఇంత పెద్ద హార్వెస్ట్ తీసుకుంటున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.